తీర్చుకోవడం కోసం ఈ విగ్రహాన్ని మీ అందరి కోరిక మేర ఇక్కడ నెలకొల్పాం. అది కూడా గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రులు రంగరాజు గారి చేతుల మీద అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగే మరి అత్యంత ఆత్మమాన రుడా చైర్మన్ గా ఉన్నటువంటి రాజు సూర్యప్రకాష్ గారు, అలాగే మరి హౌసింగ్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి మన నియోజకవర్గంలో అనేక మరి కార్యక్రమాల గతంలో మంజూరు చేసిన షర్మిలారెడ్డి గారు, అలాగే స్థానికంగా చిలువూరు రామకృష్ణరాజు గారు కానీ, బాబిరాజు గారు కానీ, రామరాజు గారు కానీ, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమం వీలైన త్వరగా చేయాలని ఈ స్థలాన్ని కూడా మీకు ఇచ్చేటువంటి ఆయన రామరాజు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. మరి వీటితోనే సరిపెట్టకుండా మొన్ననే ఈతకోటలో నలభై లక్షల రూపాయలతో మీ గౌడలకు ఒక చక్కటి కళ్యాణ మండపాన్ని కట్టించారని మనం చేస్తూ ఉన్నా. నా స్వగ్రామం గోపాలపురంలో రెండు రోజుల క్రితం ముప్పై లక్షల రూపాయలతో మళ్ళీ ఇంకొక మరి కమ్యూనిటీ కాగా కళ్యాణ మండపాన్ని గోపాలపురంలో మీ గౌడ సోదరులకు ఇచ్చారని మనం చేస్తూ ఉన్నా. అక్కడున్న పాపనాయుడు విగ్రహానికి, చిలువూరు ఏదైతే వెలిచేరులో ఉన్న విగ్రహానికి పైన స్లాబ్ వేయడానికి లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చాం. వసంతవాడి గాదిరాజు గారు అలాగే బంగారాజు గారు ఇతర పెద్దలకు కోరిక మేర మరి చంద్ర అడిగాడని చెప్పి ఏదైతే వసంత వాళ్ళకు కూడా మరి గుడి ముందు పది లక్షల రూపాయలతో గౌడ సోదరులు పెళ్లి ఎల్లి చేసుకోవడానికి అక్కడ ఏర్పాటు చేసి ఇచ్చాం. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మీ అందరికీ ఇచ్చి ఇవాళ ముకుళిత హస్తాలతో మీ అందరి ముందు నిలబడి అడుగుతున్నాం. ఐదు సంవత్సరాలు నీతి నీతి నిజాయితీ తప్పకుండా ఇన్ని అణగారిన వర్గాల యొక్క ప్రాధాన్యత ఇస్తూ ముందు నడిపించాడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒక్క నిమిషం నీతిగా నిలబడేటువంటి ధైర్యం మీ అందరికీ ఉందా అని అడుగుతున్నా. ఉంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికలో మీ దమ్ము సత్తా సర్దార్ పాపనాయుడు గారి యొక్క దమ్ము సత్తా అక్కడ నిరూపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఏదైతే ఈ స్థల వివాదంలో వెనుకున్నటువంటి వారు ఇబ్బంది పడ్డారు, వారు కూడా మన కుటుంబ సభ్యులే. వారికి మాట ఇచ్చాను, మీకు ఏదో ఒక పండగ చేసుకోవాలంటే అందరూ అందరూ ఉండాలి తప్ప ఒకళ్ళు బాధపడితే వెళ్ళి పండగ చేసుకోవడం నా ఉద్దేశం కాదని, వారికి కూడా సముచిత న్యాయం చేస్తానని చెప్పి మీ సందర్భంగా మీ అందరి ముందు మాటిస్తూ రాబోయేటువంటి కాలంలో మరిన్ని కార్యక్రమాలు మనం చేసుకుందాం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పటికీ ఆలస్యమైంది, నాకంటే షుగర్ లేదు, మిగిలిన షుగర్ ఉన్నాయి కనుక ఒక్క గంగాధర మాట దగ్గర క్లోజ్ చేద్దాం. ధన్యవాదాలు.
నాయకులు వెస్ట్ గోదావరి మంత్రివర్యులు శ్రీరంగనాథరాజు గారు ఈ కార్యక్రమానికి వస్తాం మనందరం చేసుకున్న అదృష్టంగానే భావించాలి. దాంట్లో ముఖ్య నాయకులు భర్త గారికి ఏదో అర్జెంట్ పని ఉండి అవటం వల్ల ఇంకా ముఖ్య నాయకులు రౌతు సూర్యప్రకాశరావు గారు, రాజమండ్రి మాజీ ఎమ్మెల్యే గారు, మన రుడా మాజీ చైర్మన్ గారు, state housing corporation chairman Sharmila Reddy గారు, ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి రామరాజు గారు, బాబిరాజు గారు, ఈ కార్యక్రమంలో అందరికీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సంఘ సంఘ సభ్యులందరూ కూడా ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని చేసిన జగ్గిరెడ్డి గారికి ప్రతి ప్రతి కులంలోనే కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి కులానికి ఏదో ఒకటి చేశాడు. ఆయన చేయని కుటుంబం అన్నది లేదు, ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ప్రతి కులానికి సోమరెడ్డి గారి ఫ్యామిలీ నుంచి ఇక్కడ ప్రతి కులానికి ఏదో కార్యక్రమం చేయాలి. ఈ విగ్రహం ఇక్కడ పెడతాకే విగ్రహం పెట్టాలని ప్రతి ఒక్కడు అనుకుంటాడు, గౌడు సోదరులు ప్రతి ఒక్కడు అనుకుంటాడు. కానీ ఇక్కడ స్థలం కావాలి, బొమ్మ కావాలి. స్థలం ఇచ్చిన దాతలో రామరాజు గారు అయితే, బొమ్మ ఇచ్చిన దాత అయితే జగ్గిరెడ్డి గారు. ఎందుకంటే ఎవరో తలకో చేసుకుని కార్యక్రమం చేసే కన్నా జగ్గిరెడ్డి గారు సొంత నిధులతోటి సొంత హస్తాలతోటి రెండు లక్షల రూపాయలు ఇచ్చి విగ్రహాన్ని ఇక్కడ పెట్టించారంటే ఇదంతా కూడా కులంలో పుట్టి పెరిగినందుకు మనం ఈ బొమ్మ ఇక్కడ పెట్టుకున్నందుకు బొమ్మను చూసి ఆనందపడతాం కాదు, ఈ బొమ్మ ఇక్కడ పెడతా కారణభూతులైనటువంటి జగ్గిరెడ్డి గారిని మాత్రం ప్రతి ఒక్కరూ గుండెల్లో పెట్టుకుని మనసారా దీవించాలని కోరుకుంటూ మరొక్కసారి జగ్గిరెడ్డి గారి జగ్గిరెడ్డి గారిని నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని ప్రతి ఒక్కరూ ఆయన రుణం తీర్చుకోవాలని ఇందు మూలంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన ప్రతి ఒక్కనే గౌడ సోదరులందరినీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సిర్లా, జై జై సిర్లా.
జై పాపన్న గౌడ్.
జై పాపన్ గౌడ్ మహారాజ్.